ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. తండ్రి కొడుకుల మధ్య ఎక్కువగా వ్యతిరేకతలు కనిపిస్తున్నాయా? మాట్లాడితే కొడుకు కనిపిస్తే చాలు తాచుపాము తొక్కినట్టుగా ప్రవర్తిస్తున్నాడా మీ ఆయన? వాళ్ళ అబ్బాయిని చూసి అలా ఇబ్బంది లేకుండా ఉండాలన్నా, తండ్రి కొడుకుల మధ్య సఖ్యత పెరగాలన్నా గురువారం నాడు మీ ఇష్టదైవానికి పూజలు చేసి పునస్కారాలు జరిపి నివేదనగా తీపి పదార్థాలతో పాటు ఒక రాగి నాణ్యం, నల్ల దారపు రీలు అక్కడ పెట్టండి. ఒక రాగి నాణ్యం, నల్ల దారం రీలు. అలా 5 గురువారాలు పూర్తయ్యాక రాగి నాణ్యం చుట్టూతా కూడా నల్ల దారాన్ని చుట్టండి. ఆ నాణాన్ని తండ్రి మెడలో గనక ధరిస్తే తప్పనిసరిగా పిల్లవాడి మీద ప్రేమ పెరుగుతుంది. పరస్పరం ఇరువురి మధ్య ఉండేటువంటి వ్యతిరేకతలన్నీ కూడాను పటాపంచలైతాయి. వీళ్ళిద్దరి మధ్య కూడా ప్రేమ వృద్ధి చెందుతుంది. అన్యోన్యతా భావం ఏర్పడి తీరుతుంది. తండ్రి తనయుల మధ్య అన్యోన్యత పెరగటానికి ఇది చాలా చక్కటి ఉపాయం. దీన్ని ఆచరించి చూడండి. నాన్నకు ప్రేమతో అంటూ ఆ పిల్లవాడు మనసు మార్చుకొని తండ్రితో చక్కగా ఉంటాడు సుమా. సర్వే జన సుఖినో భవంతు.